భారత విద్యార్థి ఫెడరేషన్ sfi Kurnool జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కోడుమూరు ఎస్సీ హాస్టల్లో విద్యార్థులను కొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిఆర్ఓ వెంకటలక్ష్మికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం కర్నూలు జిల్లా కమిటీ సభ్యులు అబుబక్కర్ ఖాజావలి మాట్లాడుతూ కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలో ఉన్న ఎస్సీ సంక్షేమ హాస్టల్లో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థులని కొట్టిన తొమ్మిదవ తరగతి విద్యార్థిపై చర్యలు తీసుకోవాలి. సంక్షేమ హాస్టల్లో వార్డెన్లు సరిగ్గా పనిచేయకపోవడం వల్ల జూనియర్ విద్యార్థులని సీనియర్ విద్యార్థులు ఇష్టం వచ్చినట్లు కొట్టడం, వారి పట్ల పెత్తనం చెలాయించడం జరుగుతుంది. వార్డెన్లే కొంతమంది విద్యార్థులని బానిసల్లుగా మార్చుకుని హాస్టల్లో ఉన్న సమస్యలను ప్రశ్నించే విద్యార్థులపై కొట్టడానికి ఋషి కలుపుతున్నారు. ఉన్నత అధికారులు కూడా చూసి చూడనట్లు వివరించడం వల్లే ఈరోజు కోడుమూరులో విద్యార్థులపై అంత కిరాతకంగా ప్రవర్తించడానికి ప్రధాన కారణం అని అన్నారు. ఇప్పటికైనా కర్నూలు జిల్లాలో ఉన్న సంక్షేమ హాస్టళ్లన్నీ కలెక్టర్ ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి జరుగుతున్న దారుణాలను అరికట్టాలని కోరుకుంటున్నాము. లేని యెడల విద్యార్థులందరినీ ఒక తాటపైకి తీసుకొచ్చి పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో sfi kurnnol నగర సహాయ కార్యదర్శి పృథ్వీ పాల్గొన్నారు.
నా పేరు సయ్యద్ అబుబక్కర్ సిద్దిక్, sfi జిల్లా కమిటీ సభ్యుడిని. ఏదైతే కర్నూ ఈరోజు కర్నూలు జిల్లాలో కోడుమూరు మండలంలో ఉన్న ఎస్సీ వసతి గృహాలలో వి ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిపై తొమ్మిదవ తరగతి సీనియర్ విద్యార్థి కొట్టడం అనేది చాలా దారుణం. వహ మెయిన్ ప్రధానంగా ఆడ ఏదైతే హాస్టల్ వార్డెన్ ఉన్నాడో వా హాస్టల్ వార్డెన్ను సస్పెండ్ చేయాలనేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే హాస్టల్లో ఉన్న వార్డెన్ సరిగ్గా పని చేయలేకపోవడం అనేది ప్రధాన కారణం. ఏదైతే ఆడ ఉన్న విద్యార్థులను తన గుప్పట్లో పెట్టుకొని ఎవరైనా ప్రశ్నించే ఆ రకంగా కొంతమందిని గుప్పట్లో పెట్టుకొని ఎవరైనా ప్రశ్నిస్తే కొంతమందిని కొట్టే రకంగా ఆ హాస్టల్ వార్డెన్ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా అధికారులు వెంటనే స్పందించి ఏదైతే వార్డెన్ మీద చర్యలు తీసుకొని వార్డెన్ సస్పెండ్ చేయాలనేసి మేము ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం. అలాగే ఏదైతే జిల్లాలో ఉన్న అధికారులు కలెక్టర్ గారు రజీత్ బాషా గారు కూడా అన్ని హాస్టళ్ళు ప్రశ్ని పరిశీలించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము.
అమ్మ.